మీరు అనుభవించడం మీద ఉంటుంది. అందుకని ఏమీ తెలియకుండా కథాపరంగా విన్నా సుందరకాండే, తెలిసి అన్వయాన్ని విన్నా సుందరకాండే. దాని అన్వయం ఎలా చేస్తారు మీ ఇష్టం. ఎంత దూరం మీరు ఆలోచించగలిగిన ప్రజ్ఞ అమ్మవారు మీకు ఇచ్చిందో అలా మీకు దర్శనమై సంతోషింపచేస్తుంది. అందుకే అమ్మవారు ఎవరెవరిని ఎలా అనుగ్రహించిందో అటువంటి పెద్దలకి అలా అలా దర్శనీయమై దాన్ని అమృత ఫలంగా వారు అనుభవించి ధన్యులయ్యారు. వారు మిగిలిన వారికి కూడా మార్గదర్శకులై మిగిలిన వారిని కూడా తరించడానికి మార్గాన్ని చూపించినటువంటి మహాపురుషులయ్యారు. కాబట్టి చూడండి, ఇప్పుడు సుందరకాండకు ఉన్నటువంటి ఇంకొక గొప్ప స్థితి ఏమిటో తెలుసా అండి? SundaraKanda దగ్గరికి వచ్చేటప్పటికీ చాలా శ్లోకాల్ని శ్లోకములని పిలవరు, మంత్రములని పిలుస్తారు. అంటే మరి చాలా అక్షరాలు ఉంటాయి కదండి, మరి అప్పుడు చాలా అక్షరాలు ఉంటే దాన్ని ద్వాదశాక్షరి అనాలా, పంచాక్షరి అనాలా, షడక్షరి అనాలా? మాలామంత్రము. అన్ని అక్షరములతో ఉంది కాబట్టి అది శ్లోకమైనా మాలామంత్రం అంటారు. అది చాలా గొప్ప ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఉంటుంది. కేవలం విన్నంత మాత్రం చేత, పారాయణ చేత, చదువుకోవడం వల్ల, వినడం వల్ల అంత శక్తిని ఆవిర్భవింపచేసేటటువంటి కాండ SundaraKanda. సరే, SundaraKanda అన్న పేరు ఎందుకు వచ్చింది అన్నది ఒక్కటే నా ప్రసంగం కాదుగా SundaraKanda చెప్పడం. కాబట్టి ఎక్కడెక్కడ సౌందర్యం ఉందో అక్కడక్కడ అందుకు కదా SundaraKanda అని అంటూనే ఉంటాను. కాబట్టి ముందే అంటూ ఉండడం ఎందుకు, ఏదో పరిచయానికి ఓ నాలుగు మాటలు మీకు తెలియదని కాదు. కాబట్టి సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ sitha, సుందరే సుందరం వనం, సుందరే సుందరం మంత్రం, సుందరే సుందరం కపి కిమ్న సుందరం. అందులో సుందరం కాంది ఏమిటి? అన్నీ సౌందర్యమే, అన్నీ సుందరమే, అన్నీ అందమే, అంతా ఆనందమే. కాబట్టి ఇప్పుడు సుందరకాండని ప్రారంభం చేస్తూ మహర్షి అంటారు, తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఏష పదమన్వేష్టుం చరణాచరితే పథి. తతో రావణనీతాయా తత్ అన్న మాటతో ప్రారంభం చేశారు. సుందరకాండని తత్తుతో మొదలుపెట్టి తత్తుతో పూర్తి చేశారు. తతో రావణనీతాయా అంటూ ఇక్కడ ప్రారంభం, తతో మయా వగ్విదధీన భాషిత అన్న శ్లోకంతో పూర్తి. ఆ తత్తకి ఈ తత్తకి మధ్యలో మనం ఉన్నాం. మనం ఏమవుతామంటే తత్వమసి అవుతాం ఆఖరికి. అది నువ్వు అవుతావు. SundaraKanda బాగా అర్థమైతే. కాబట్టి రెండు తత్తులు మంగళాచరణంతో ప్రారంభం. తతో రావణనీతాయా, రావణుని చేత అపహరింపబడినటువంటి సీతమ్మ తల్లి ఉన్న జాడ కనిపెట్టడం కొరకని శత్రువులను మర్దించినటువంటి హనుమ చారణులు ప్రయాణించేటటువంటి మార్గంలో ప్రయాణించి వెళ్ళడానికి సంకల్పించి ఉన్నారు.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.